Hello guys, I'm Maha. నేను మా husband three days road trip వెళ్ళాము బైక్ మీద. ఫస్ట్ డే ఇది ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యి బ్రహ్మంగారి మఠం వెళ్తున్నాము. బ్రహ్మంగారి మఠానికి ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల వాళ్ళు పోరుమామిళ్ళ మీదుగా వెళ్ళాలి. ఇక్కడ మైదుకూరు పోరుమామిళ్ళ మధ్యలో మల్లేపల్లి ఉంటుంది. అక్కడ బస్ ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెల్లూరు, తిరుపతి మీదుగా వెళ్ళే వాళ్ళు మైదుకూరు నుంచి వెళ్ళాలి. మైదుకూరులో దిగిన తర్వాత ఆటో ఫెసిలిటీ ఉంటుంది.
మేము రెండు వందల పదకొండు కిలోమీటర్లు బైక్ మీద జర్నీ చేసి రాత్రి రెండు అయింది మేము బ్రహ్మంగారి మఠం చేరేసరికి. వామ్మో, దారంతా చిన్న సైజ్ ఫారెస్ట్లో ఉంది. నైట్ జర్నీ సేఫ్ కాదు.
మేము అర్ధరాత్రి వచ్చినా ఇక్కడ వసతికి ఏం ఇబ్బంది అవ్వలేదు. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. అప్పుడు మాకు తెలియదు. బ్రహ్మంగారి గుడికి ఆపోజిట్లోనే రూమ్స్ తీసుకున్నాం, కానీ అవి అస్సలు బాగాలేదు. ఈ యాదవ సత్రంలో ఏ టైంకి వెళ్ళినా మీకు రూమ్లు అందుబాటులో ఉంటాయి. గదులైతే చాలా శుభ్రంగా ఉన్నాయి. ఒక ఆరు నుంచి ఏడు మంది పడుకోవచ్చు. విశాలంగా ఉన్నాయి. భోజనం కూడా వీళ్ళే పెడతారు, టీ ఇస్తారు. హ్యాపీగా దర్శనం చేసుకొని రావచ్చు. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. నాకైతే పల్లెటూరు చుట్టాల ఇంటికి వెళ్ళినట్టు అనిపించింది. ఇక్కడ గార్డెన్ ఉంటుంది. మొక్కలైతే చాలా బాగా పెంచుతారు. ఈ యాదవ సత్రం గుడి గోపురానికి ఎదురుగా ఉండే రోడ్లో తిన్నగా వెళ్తే కుడి చేతి వైపు బోర్డు కనిపిస్తుంది. బోర్డు దగ్గర నుంచి చూస్తే ఈ రూమ్స్ కనిపిస్తాయి. ఈ గదులు మఠం పక్కనే కాబట్టి వెహికల్స్ పార్క్ చేసి మనం నడుచుకుని దర్శనానికి వెళ్ళి రావచ్చు. నేను మఠానికి తీసుకెళ్ళడానికి కాసిన్ని పారిజాతం పూలు ఏరుకున్నాను. అలా నడుచుకుంటూ మఠానికి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇదే మఠం యొక్క ప్రధాన గాలి గోపురం. బ్రహ్మంగారి మఠానికి వచ్చేవాళ్ళు రాత్రిపూట మఠంలోనే నిద్ర చేసి ఉదయాన్నే దర్శనం చేసుకుంటారు. ఆలయం గోపురం దగ్గర నుంచి చూస్తే తిన్నగా ఉన్న రోడ్లోంచి వెళ్తే రోడ్డు చివర్లో బ్రహ్మంగారి ఇల్లు, ఎడమ చేతి వైపు నుంచి వెళ్తే ఈశ్వరీదేవి మఠానికి దారి. ఇవి నడుచుకుని వెళ్ళేంత దూరంలోనే ఉంటాయి. ఇది ఆలయం వెనుక భాగం. ఈ ఆలయం వెనుక భాగంలోనే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు రూమ్స్ తీసుకున్నాము, కానీ బాగాలేదు. ఆలయ సత్రాల్లోనే బస చేయండి.
స్వామివారిని ఆరు గంటల నుంచి దర్శించుకోవచ్చు. ఆరు నుంచి పన్నెండు గంటల వరకు ఇరవై రూపాయల టికెట్. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఫ్రీ దర్శనం. ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు గుడి క్లోజ్ చేస్తారు. మళ్ళీ మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు ఇరవై రూపాయల టికెట్. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనం మూడు గంటలు మాత్రమే. మిగిలిన టైము ట్వంటీ రూపీస్ ఇచ్చి మనం లోపలికి వెళ్ళాలి. స్వామివారికి హారతి కార్యక్రమం ఉంటుంది కదా, ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు టికెట్ తీసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొనొచ్చు. ఇక్కడ స్వామివారి వెనుక గోపురం ద్వారం మీద ఎంత చక్కగా రాయితో చెక్కారో చూడండి. ఇది సిద్ధుని విగ్రహం, ఎంతో చక్కగా ఉంది కదా.
పాపం సిద్ధయ్య బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్ళిన తర్వాత చాలా ఏడ్చాడంటండి. అప్పుడు బ్రహ్మంగారు సమాధిలో నుంచి బయటకు వచ్చి ఆయన పాదుకలు కమండలాన్ని సిద్ధయ్యకి ఇచ్చారట. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం పదండి. ఆలయం లోపలి ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుంది. లోపల నిత్యాన్నదానం జరుగుతుంది. బ్రహ్మంగారి మఠం యొక్క బాధ్యతల్ని ఆయన కుటుంబ సభ్యులు స్వీకరించారు. తదనంతరం వాళ్ళ వారసులు కూడా ఈ మఠాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వారసత్వ వివాదాల వల్ల ఇప్పుడు ఈ గుడిని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో మెయింటెనెన్స్ అంతా కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇక్కడ కోతులు ఎక్కువగా తిరుగుతాయి. మన చేతిలో ఏదున్నా వెంటనే ఇవ్వాలి, లేదా లాక్కుపోతాయి. చాలా క్యూట్గా ఉన్నాయి కానీ అడ్డా మాది అని రౌడీజం చలాయిస్తున్నాయి.
బ్రహ్మంగారి ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది ఇక్కడ.
పదహారవ ఎనిమిదవ సంవత్సరంలో బ్రహ్మంగారు పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబ దంపతులకు జన్మించారట. వాళ్ళు కాలం చేయడంతో అత్రి మహాముని కర్ణాటకలోని పాపాగ్ని మఠాధిపతులకు బ్రహ్మంగారిని అప్పచెప్పారట. బ్రహ్మంగారిని చిన్నతనంలో వీరంభోట్లయ్య అని పిలిచేవారట. బ్రహ్మంగారు పదిహేనేళ్ళు నిండకుండానే దేశాటనకని బయలుదేరారట. దేశాటనలో భాగంగా పదిహేనేళ్లు నిండకుండానే బనగానిపల్లె వచ్చి ఒక రాయి మీద నిద్రిస్తుంటే అచ్చమాంబ గారు ఆయన్ని చేరదీసి ఆవులు కాపరిగా పెట్టుకున్నారట.
తరువాత రవ్వలకొండలో ఆయన రాసిన కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసిందే కదా. ఈ ఆలయం లోపలే మఠాధిపతుల నివాసం ఉంటుంది. అంటే బ్రహ్మంగారి వంశీకులదనమాట. నేను ఎక్కడికైనా వెళ్ళాను అంటే ఆ ప్లేస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం నాకు చాలా ఇష్టం.
ఆలయం లోపలికి వచ్చిన తర్వాత మీరు చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఇక్కడే కాసేపు సేద తీరొచ్చు. మిమ్మల్ని వెళ్ళమని ఎవ్వరూ కంగారు పెట్టరు ఇక్కడ. బ్రహ్మంగారు ఒకరోజు కుటుంబ సభ్యుల్ని, శిష్యుల్ని అందరినీ కూర్చోబెట్టి నేను కొద్ది రోజుల్లో సమాధిలో ప్రవేశించబోతున్నాను అని చెప్పారట. తన తరువాత మఠం యొక్క బాధ్యతలు తన కుమారుడైన గోవిందయ్యకు ఇవ్వమని చెప్పారు. బ్రహ్మంగారికి ఆరుగురు సంతానం. బ్రహ్మంగారు కులమతాలకు అతీతంగా వ్యవహరించేవారు. అందువలన ఊరి ప్రజలందరూ బ్రహ్మంగారిని చాలా తక్కువ చేసి మాట్లాడేవారు. మఠం లోపల శివాలయం కూడా ఉంది. కెమెరాలు పట్టుకెళ్ళకూడదు, ఫోన్లు పట్టుకెళ్ళకూడదు, అక్కడ పెద్ద బోర్డు పెట్టారు. సో మఠం లోపల ప్రాంగణం నేను చూపించలేను. మఠం లోపల స్వామివారిది, ఆయన భార్య గోవిందమ్మ గారి సమాధి, ఆయన కొడుకు కోడలు సమాధులు ఉన్నాయి. పదహారు వందల తొంభై మూడులో ఆయన సమాధి అయ్యారు. ఆయన సమాధికి వెళ్ళటానికి ముందు ఆయన పాదుకలు కూడా ఇక్కడ విడిచారు. అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. బ్రహ్మంగారి మఠానికి కర్ణాటక, తమిళనాడుతో పాటు దేశంలో పలు ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వలన ప్రసిద్ధి చెందటం వలన కందిమల్లయ్యపల్లిని తరువాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా మార్చారు.
బ్రహ్మంగారి మఠం ప్రాంగణంలో
ఈ రావి చెట్టుని వేప చెట్టుతో కలిపి వీరబ్రహ్మేంద్ర స్వామి వారే నాటారట. ఇక్కడ సంతానం కోసం ముడుపు కడితే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ప్రజలందరూ విశ్వసిస్తారు. నేను కూడా ముడుపు కట్టాను. ఇక్కడ ఆర్జిత సేవల కోసం ఒక బోర్డు పెట్టారు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంది. మనం ముందుగానే గుడిలో ఏదైనా కార్యక్రమం నిర్వర్తించుకోవాలి అని అనుకుంటే వాటికి సంబంధించిన వివరాలు, ఎంత అమౌంట్ కట్టాలి అనేది ఇక్కడ రాసి ఉంది. ఫోన్ నెంబర్ కూడా ఉంది కాబట్టి మీకు ఏదైనా కావాలి అంటే ఫోన్ చేయొచ్చు. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. సో నేను ఇప్పుడు brahmamgari charitra కొనుక్కోవాలని అనుకుంటున్నాను. అందుకని పుస్తకాలన్నీ తిరిగేసి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర తీసుకోవాలని అనుకున్నాను, ఇది నా దగ్గర లేదు. బ్రహ్మంగారి గురించి తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు ఈ పుస్తకం తీసుకోవచ్చు. స్వామివారికి సంవత్సరానికి ఒకసారి ఆరాధన ఉత్సవాలు జరుపుతారట. ఈ రథం దానికోసమే. ఈ రథం మీద స్వామివారిని పెట్టి ఇక్కడ అన్ని వీధుల్లో ఊరేగిస్తారు. ఆరాధన ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుపుకుంటారండి ఇక్కడ. ఆ టైంలో జనం కిటకిటలాడిపోతారు. ఇప్పుడు గుడికి ఎడమవైపు వెళ్తే ఈశ్వరి అమ్మవారి గుడి. ఈశ్వరీదేవి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కుమారుడైన గోవిందయ్య కుమార్తె. ఈశ్వరమ్మ తాతయ్యకు తగ్గ మనవరాలు. ఇదే ఈశ్వరీదేవి మఠము. బ్రహ్మంగారి మఠానికి పక్కనే ఉంటుంది. ఈశ్వరమ్మకి దేశం నలుమూలల నుంచి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. నేనైతే ఈశ్వరీదేవి మఠం లోపలికి వెళ్తున్నాను. ఇదే ప్రధాన ద్వారం. ఈ ద్వారం లోపల నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఈశ్వరీదేవి మఠం ఉంటుంది. ఈశ్వరీదేవి బ్రహ్మచర్యం పాటించి తపస్సులు చేసింది. బ్రహ్మంగారి మఠం నుంచి ఐదు కిలోమీటర్లు వెళ్తే కొండ మీద ఈశ్వరీదేవి గుహలు కనిపిస్తాయి. అక్కడే ఆమె తపస్సును ఆచరించారు. ఈశ్వరమ్మ చిన్నతనం నుంచే చాలా చురుకుగా ఉండేదట. ఈమె వీధిబడి చదువుల్లోనే రామాయణ భారత భాగవతముల సారాన్ని పుక్కిట పట్టేసిందట. తాతగారి సమాధిని ఉదయం సాయంత్రం చాలా భక్తితో సేవిస్తూ ఉండేదట. ఈమె పదహారవ ఏట నుండే యోగ విద్యను అభ్యసించిందంట. బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని దేశమంతా పర్యటిస్తూ అందరికీ బోధించేవారట. ఈమెకున్న శిష్యుల్లో యోగి సుబ్బయ్య అగ్రగణ్యుడు. ఈయన ఈశ్వరమ్మ మఠం సేవలు చేస్తూ ఉండేవారు. పదండి మఠం లోపలికి వెళదాము. ఇక్కడ కూడా కెమెరా లోపలికి అలౌ చేయరు, బయట నుంచే చూపిస్తున్నాను. ఈ లోపల మండపంలాగా ఉంటుంది. అది దాటి ఇంకాస్త లోపలికి వెళితే ఈశ్వరమ్మ సమాధి కనిపిస్తుంది. లోపలైతే చాలా ఇరుకుగా అనిపించింది. ఇదే ఈశ్వరమ్మ సమాధి. బ్రహ్మంగారి మఠం, ఈశ్వరీదేవి మఠం దర్శించుకున్న తర్వాత మేము టిఫిన్ చేయడానికి వచ్చాము. బయట ఫుడ్ అస్సలు తినము, మ్యాక్సిమం అన్ని ప్యాక్ చేసుకొని వచ్చేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం బయట ఫుడ్ తిన్నాము. మామూలుగా అయితే the best అని చెప్పను, కానీ గోపురం ఎదురు రోడ్లో ఉన్న టిఫిన్ చాలా బాగుంది. తిండికి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడి నుంచి అదే రోడ్లో వెళ్తే బ్రహ్మంగారి ఇల్లు. బ్రహ్మంగారు చాలా ఏళ్ళు ఇక్కడే నివసించారు. ఈ పక్కనే రచ్చబండ కూడా ఉంటుంది. అదే రచ్చబండ.
గుడి గాలి గోపురం తిన్నగా ఉన్న రోడ్లోంచి వచ్చేస్తే చివరగా ఈ ఇల్లు రచ్చబండ కనిపిస్తాయి. ఎవరిని అడగవలసిన అవసరం లేదు. ఎక్కువ దూరం ఏముండదు, వీధి చివరగా ఉంటుంది అంతే. ఐదు నిమిషాల్లో రావచ్చు. ఇటుగా పోతే బ్రహ్మంగారి మఠానికి దారి. ఇలా వెనక్కి చూస్తే వెనక వైపు రచ్చబండ కనిపిస్తుంది. ఇది బ్రహ్మంగారి ఇల్లు. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలి అని ఎవరినైనా అడిగితే తిన్నగా ఒక్కరు కూడా దారి చెప్పలేదు. అప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు అని నేను ఈ దారి ఆరో మార్కు వేసి మరీ చూపిస్తున్నాను. బ్రహ్మంగారు బనగానపల్లి నుంచి వచ్చి కందిమల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉండిపోయారు. సమాధి చెందే వరకు ఇక్కడే నివసించారు. చూడండి ఇల్లు ఎంత అందంగా కనిపిస్తుందో. ఆయన నడయాడిన ఈ ఇల్లు చూడడానికి నాకు చాలా అదృష్టం ఉందనే చెప్పుకుంటాను. ఇల్లు అంతా శిథిలావస్థ స్థితిలో ఉండడం వల్ల
తాళం వేసేశారు. లోపలికి వెళ్ళటానికి అనుమతి లేదు ఎవరికి కూడా. బయట నుంచి మొత్తం ప్రాంగణం అంతా చూడాలి. ఇది ఇంటికి మెయిన్ డోర్. ఇక్కడ తాళం వేసేసి బ్రహ్మంగారి ఫోటోలు పెట్టి ఉంచారు. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళటానికి. బ్రహ్మంగారు వడ్రంగి కనుక ఈ తలుపులు అన్నీ ఆయనే చేశారట. గడప, ద్వారం మొత్తం అన్నీ కూడా చాలా మంచి డిజైన్ చెక్కారు. ఎన్నో ఏళ్ల క్రితం చేసిన తలుపులే అయినా సరే ఎక్కడ చెక్కు చెదరకుండా ఎంతో అందంగా ఉన్నాయి. చూడండి, ఈ గ్యాప్లో పడిపోయిన రాళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి. లోపల అంతా శిథిలావస్థ స్థితిలో ఉంది ఇల్లు. ఇంటి గోడలకి పూర్తిగా నాచు కూడా పట్టేసింది. చూడండి, ఈ స్తంభాలకి చెక్కిన చెక్కుడు ఎంత అందంగా ఉందో. ఆయన సృజనాత్మకత బాగా తెలుస్తుంది. చాలా కళాత్మక నైపుణ్యం ఉంది బ్రహ్మంగారికి. నాకైతే ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంటి ద్వారానికి ఎడం పక్కగా వెళితే బావి కనిపిస్తుంది. ఇదే ఆ బావి. ఈ బావిని బ్రహ్మంగారు ఒక్క రాత్రిలో నూట ఇరవై ఐదు అడుగుల లోతుగా ఆయన ఒక్కరే తవ్వారట. ఊర్లో ప్రతి ఏటా పోలేరమ్మ జాతర జరిగినప్పుడు ఊర్లో అందరి దగ్గర చందాలు అడిగి తీసుకునేవారట. అప్పుడు బ్రహ్మంగారి దగ్గరికి వస్తే, నా దగ్గర ఏం లేవు బాబు, నేను రథం చేసిస్తాను కావాలంటే అని చెప్తే, కాదు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే అని అడిగితే, ఇవ్వలేను అని చెప్పినందుకు గాను ఆయన్ని ఆయనకి ఊర్లో ఏవీ దొరకకుండా బహిష్కరణ విధించారంట. నీరు దొరకపోవడంతో ఆయనే స్వయంగా ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో ఈ బావిని తవ్వుకొని నీటి సదుపాయం ఆయనే ఏర్పాటు చేసుకున్నారు. ఇలా ఆయన మహిమాన్విత జీవిత ఘట్టాలు ఎన్నో ఇక్కడ కనిపిస్తాయి మనకి. ఒక్క బకెట్ నీళ్ళు తోడడానికి నాకు చాలా కష్టంగా అనిపించింది. బకెట్ వదిలేస్తే ఏంట్రా పరిస్థితి అనిపించింది. మన ఇంట్లో కూడా ఇలాంటి బావి ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. నీళ్లు చాలా చల్లగా చాలా రుచిగా ఉన్నాయి. ఈ బావికి కట్టిన ఈ గోడలన్నీ ఇప్పుడు కట్టినవి కాదు, ఇవన్నీ ప్రస్తుత కాలాల్లో కట్టినవే. అంతకుముందు ఇదంతా ఏం లేదు. చుట్టూ ఉండే ఈ గోడ కూడా ఉండేది కాదు. ఇంటి ఆవరణ అంతా ఓపెన్గానే ఉండేది. చూడండి, దూరం నుంచి చూస్తే ఇల్లు ఒక బాక్స్ లాగా కనిపిస్తుంది కదా. రాయలసీమలో ఇళ్ళన్నీ కూడా రాతి మీద రాతిని పేర్చి కట్టుకున్నవే. మా గోదావరి సైడ్ ఇటుకలు పెట్టి కడతారు. ఇటువైపు అన్నీ రాళ్లతో కట్టిన ఇల్లులే నేను చూశాను. నాకు తెలిసి అస్సలు చెక్కు చెదరదు. రాయి అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఇవి. కొండల నుంచి చెక్కుకుని తెచ్చుకున్న రాళ్ళు అనుకుంటా ఇవన్నీ. ఇటువైపు అన్నీ చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. చుట్టూ ఉండే కాంపౌండ్ వాళ్ళు కూడా ఇక్కడ రాళ్ళు పేర్చే కట్టుకుంటారు. ఇది ఈ ఇంటి ప్రాంగణం. బయట ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంది. చాలా పెద్దగా అనిపిస్తుంది ప్రాంగణం అంతా. ఇటువైపు వెళ్తే అది రామాలయం, ఇంటి పక్కనే ఉంటుంది. ఈ ఇంటికి ఇది మరొక ద్వారం. ఇది నూతి వైపు ఉంది.
బ్రహ్మంగారు తదనంతరం వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత పిల్లలు కూడా ఈ ఇంట్లో నివసించారట. కానీ శిథిలావస్థ స్థితిలో ఉండడం వల్ల దీనికి తాళం వేసేశారు. ఇంకా ఇక ఇది బ్రహ్మంగారి గుర్తుగా మనం చూసుకోవడానికి ఉన్నది మాత్రమే.
ఇక్కడ ఈ తలుపు చెక్క విరగ్గొట్టుంది. ఒకవేళ ఇందులోంచి ఏమైనా కనిపిస్తుందేమో ట్రై చేస్తాను లోపలికి. అదిగోండి ఒక గది అయితే కనిపిస్తుంది. ఈ గది బ్రహ్మంగారు పూజ గది. ఆయన ఇక్కడే పూజ చేసుకునేవారు. బ్రహ్మంగారి ఇంటి లోపల అయితే మొత్తం ధ్వంసం అయిపోయి ఉంది. నాకు తెలిసి హ్యాండ్ లోపల ఇరుక్కుందంటే నా పరిస్థితి అంతే. ఇంకా గది లోపల చూడండి ఇలా కనిపిస్తుంది, అంత బూజు పట్టి ఉంది. ఒక గంట అయితే వేలాడదీసింది. లోపలికి ఎవరు రాకుండా తలుపులు దాపు పెట్టారు. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకంగా పూజ గది ఒకటే కనిపిస్తుంది. ఆ గదిలోనే బ్రహ్మంగారు పూజ చేసుకునే వాళ్ళు. మొత్తం బ్రహ్మంగారు నడియాడిన ఇల్లు అయితే ప్రస్తుతం ఈ స్థితిలో ఉంది, శిథిలావస్థ స్థితిలో. లోపలంతా నేను లోపలంతా బాగా చూశాను అని చెప్పి మా ఆయన్ని కూడా తీసుకెళ్ళి మొత్తం ఆ కన్నంలోంచే లోపలికంతా చూపించేశాను. చాలే ఇంకా పద అని చెప్తే ఇక్కడి నుంచి బయలుదేరాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది బ్రహ్మంగారి ఇల్లు చూడటం. ఇది పక్కనే ఉన్న రచ్చబండ. ఈ రచ్చబండకి చాలా విశిష్టత ఉంది. బ్రహ్మంగారు ఒక మహిమాన్వితమైన వ్యక్తి అని తెలిసింది ఇక్కడే. నేను బావిలో నీళ్లు తోడుతూ చెప్పా కదా పోలేరమ్మ జాతర జరిగింది అని. ఊరి పెద్దలందరూ పోలేరమ్మ జాతరకి చందా ఇవ్వలేదని బ్రహ్మంగారిని రచ్చబండ దగ్గర నిలబెట్టారు. చందా కావాలని పోలేరమ్మే వచ్చి అడిగితే నేను ఇస్తాను అని చెప్పారు. ఊరి పెద్దలకి కోపం వచ్చి సరే పిలు అయితే పోలేరమ్మని అని చెప్పారు. అప్పుడు బ్రహ్మంగారు పోలేరు నిప్పు తీసుకురా కర్ణంగారు చుట్ట వెలిగించుకోవడానికి అని అడగగానే పోలేరమ్మ తల్లి చిన్నపిల్ల వేషంలో నడుచుకుంటూ వచ్చిందంట గల్లు గల్లుమని. అది చూసిన ఊరి పెద్దలు ఊరి ప్రజలు అక్కడే ఆశ్చర్యపోయారట. నిప్పు ఇచ్చిన పోలేరమ్మ వేప చెట్టులో ఐక్యమైపోయింది. ఇక అప్పటి నుంచి వీరబ్రహ్మం గారు చాలా మహిమాన్వితులు అని ఊరి ప్రజలందరూ గుర్తించారు. ఈ రచ్చబండ దగ్గర పోలేరమ్మ జాతరే చేసేవారు. ఊరి పెద్దలు బ్రహ్మంగారు అందరూ ఇక్కడే కూర్చొని సమావేశం అయ్యేవారట. ఇది ఈ ఊరి రామాలయం. ఇది ఈ మధ్య కాలంలోనే నిర్మించినది. పోలేరమ్మ తల్లికి విపరీతమైన జంతుబలులు ఇచ్చేవారట. అందుకని బ్రహ్మంగారు జంతుబలులు ఊరి బయట పెట్టుకోండి అని చెప్తే పోలేరమ్మ తల్లి గుడిని ఊరి బయట ప్రతిష్ఠించారు. ఈ రచ్చబండ స్థలంలో బ్రహ్మంగారు ప్రతిష్ఠించిన నాగప్రతిమలవి. బ్రహ్మంగారి మఠానికి వచ్చినప్పుడు దర్శించుకోవాల్సిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. మేము తీసుకున్న రూము బ్రహ్మంగారి ఇంటి పక్క రోడ్లోనే ఉంది. ఇంకా రూమ్కి వెళ్తున్నాం. ఇది పోలేరమ్మ తల్లి గుడి. మఠానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లగేజ్ ప్యాక్ చేసుకుని వెళ్ళేటప్పుడు చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి మేము అహోబిలం వెళ్తున్నాము. నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.